Nagu chethi వంటలకు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పెసర పునుగులు తయారు చేస్తున్నానండి. గుల్లగా రుచిగా ఉండి పెసర పునుగులు తయారు చేస్తున్నాను. పావు కేజీ పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి పెసర పునుకులకి. అలా మామూలు పప్పు కూడా తీసుకోవచ్చు, పొట్టులేని పప్పు. కానీ ఇవి అయితే ఉరుమవుద్ది అని తీసుకున్నానండి నేను. ఇప్పుడు నానేసుకుందాం. ఇలా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకుంటే గంట 2 గంటలు ఉంటే పెసరపప్పు కదా బేగ నానిపోద్ది. పక్కన పెట్టుకుందాం. పప్పు నానిపోయిందండి. శుభ్రం కడిగేసుకుందాం. ఇలాగంటే శుభ్రం పొట్టు ఊడిపోద్దండి. పొట్టు ఇలాగ వచ్చేద్దండి. ఇలా కూడా అనొచ్చు, పై పొట్టు అంత వచ్చేద్ది. ఇలాగా ఇలా 2-3 చుట్లు కడిగేసుకుంటే సరిపోద్ది పప్పు. ఇదిగోనండి, ఇలా కడిగేసుకోవాలి శుభ్రంగానే. ఇప్పుడు వాడదే వేసి పప్పు రుబ్బేసుకుందామండి. ఇలా నీళ్ళు ఉండకూడదండి, శుభ్రం వాడదే వేసుకోవాలి. నీళ్ళు ఉన్నాయంటే పెసరపప్పు పసలు వచ్చేద్దండి, పునుకులు రావు అప్పుడు. రుబ్బునట్లు రుబ్బుకుంటే బాగుంటుందని రుబ్బుతున్నానండి. గంటలు కూడా వేసుకోవచ్చు.
నలిగిపోయిందండి, తీసేద్దాం. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, రుచికి సరిపడగానే. ఎక్కువ వేయకూడదు, చూసుకోవాలి. వేసుకుంటే ఇలా కలిపేసుకుందాం. అందులోనే కొద్దిగా సోడా వేసుకోవాలండి. ఆయిల్ ఇటు ఎక్కువ ఉందండి. ఇప్పుడు పునుకులు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయండి పెసర పునుకులు. బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. కోత వేసుకుంటే కాత పునుకులు అవుతాయండి ఇవి. ఇలా కలుపుకోవాలండి, ఎర్రగా ఏగాలి. కారం పొడి వేసి తినచ్చండి, ఉత్తి రొడ్డు కూడా తినేయచ్చు. నేనైతే ఉత్తి రొట్టె తినేస్తానండి ఇవి. ఇప్పుడు వేగిపోయినండి, తీసేద్దాం. ఇలా వేగితే సరిపోద్ది. ఎక్కువ వేపిస్తే మరి నల్లగా వచ్చేస్తాయి. చూసారా ఎలా ఉన్నాయో, అలా ఉండాలి. గుల్లగా టేస్ట్గా ఉంటాయండి ఈ పెసర పునుకులు. ఉత్తి రోడ్డు కూడా తినేయచ్చు, అలాగే కూర కూడా వండుకోవచ్చండి. ఈ వీడియో కానీ నచ్చినట్టు లైక్ కొట్టుకోండి.